Welcome to seven news Telugu.
Pallam గ్రామంలో టిడిపి కార్యకర్తలపై వైఎస్ఆర్సీపీ కార్యకర్త కత్తితో తలపై దాడి. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లం గ్రామంలో టిడిపి కార్యకర్త దండపోలు రామరాజుపై అదే గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త పాలపు ఆదినారాయణ కత్తితో దాడి చేశాడు. సంఘటనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఇప్పటి వరకు తన కుమారుడిపై దాడి చేసిన నిందితులను అదుపులోకి తీసుకోవడంపై తనకు పోలీసు వారిపై అనుమానం కలుగుతోందని రామరాజు తల్లి ఆవేదన చెందుతూ మీడియాకు తెలిపారు. తన బాబాయిని కత్తులతో నరకడం తమ కల్లారా చూశానని రామరాజు అన్నయ్య కూతురు మీడియాకు తెలియజేసింది.
నైట్ ఏడున్నరకు వస్తున్నాడండి. నైట్ ఏడున్నరకు వచ్చినప్పుడు నువ్వు ఇద్దరు మనుషులు నలుగురు మనుషులు అట్టుకుంది, ఇద్దరు మనుషులు అట్టుకుంది. ఓ వెనక మాటలుగా ఓ నారాయణరావు అన్న ఆది అన్న కుర్రోడు వచ్చేసి కత్తిచ్చి నరికేసాడండి. నరికేస్తున్న పట్టిన వాళ్ళ అన్నయ్య వచ్చి సత్తుబాబు పాలుపు సత్యబాబు రాడ్ ఇచ్చిండి వేసేసాడండి పాలు మీద. వేసేస్తున్న పట్టిన మా అబ్బాయి సోతప్పు పడిపోయాడండి. పడిపోతున్న పట్టినే మా అన్నయ్య వాళ్ళు ఏంటని వచ్చారండి. ఒత్తులోకి పిల్లోడు సోదప్పోయింది, మాటలేదండి. మమ్మలారం తీసుకెళ్తులోకి మమ్మలారం తీసుకెళ్తులోకి పిల్లోడిని ఇక్కడ సీరియస్గా ఉంది, కాకినాడ పెద్ద హాస్పిటల్ తీసుకొని మేము చేర్చుకోమని అన్నారండి. చేర్చుకొని అన్నట్లకి ఇప్పటికి మాకు న్యాయం పోలీసులు న్యాయం చేయమంటారు. న్యాయం చేయమంటే తాళి వెనకాల మల్లాడి సత్యబాబు అది వాళ్ళు కాదు, వాళ్ళు పాలుపు కాదు, వాళ్ళు దొరిపొచ్చి వాళ్ళు మల్లాడి సత్యబాబు, మల్లాడి సత్యానందము, మల్లాడి చందాసురు, మల్లాడి కిట్న కిట్టయ్య, మల్లాడి దర్బాబండి వీళ్ళంతా వాళ్ళకి సాజపడుతున్నారండి. మా ఎందునే దయించి ఎవరు అడిగి వాళ్ళు లేరండి. రౌడీ ఇంకా దొరకలేదండి. ఆ ముద్దని మాకు ఏర్ప ఏర్పరిచితే మంచిదండి. పోలీసులు కూడా పట్టించుకోమంటారు మమ్మల్ని. నా ఆడ నా బిడ్డ బాధితురాలండి, నా కొడుకండి, ఇద్దరిని
మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము ఇప్పుడు.
మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. ఇప్పటికి న్యాయం చేయలేదు పోలీసులు. నా కూతురు బాధితురాలండి. నేను నా భర్త లేదండి, చిన్నప్పటి నుంచి పెంచానండి. నాకు ఆదరం లేదండి. ఇప్పుడు ఈ ఆదరం ఏంటండి? నా కొడుకు చచ్చిపోతే నాకు పరిస్థితి ఏంటండి? నాకు అక్కడే ఆదరం అండి. నాకు బాధితురాలు.
వెళ్తున్నాం. ఆ టైంకి గొడవ జరిగింది.
మాకు నైటు ఏడు గంటలకి ఏడున్నరకి కొట్టుకాడికి వెళ్తున్నాం. పెరిపేటకి వెళ్తూ ఉంటే మా బాబాయిని కొట్టేశారండి. పాలుపు నారాయణరావు, పాలుపు సత్యబాబు, పాలుపు అదే గంగాధరరావును, పాలుపు శం అదే ఆదినారాయణ, పాలుపు వీళ్ళంతా కలిపి మా బాబాయిని వెనకాల కత్తించుకుని నరికేశాడండి. నరికేస్తూ ఉంటే పాలుపు ఆదినారాయణ, పాలుపు గంగాధరరావు వచ్చి కాలు కట్టుకుని చేతులు కాళ్ళు కట్టుకుని లోడిచ్చుకుని కొట్టేశాడండి. కొట్టేసి వెళ్ళిపోయి ఇంకో మనిషికి కత్తి ఇస్తాడండి. ఆ మనిషి పరిగెత్తుకుంటే దాసేసింది సార్. దాసేస్తాని మా బాబా రథం తీసుకుని పాంకుండి వెళ్ళిపోయాడు సార్. మాకు ఎవరో న్యాయం చేస్తలేదు.